హలో గైస్, మొదటిసారి మన ఛానల్ చూసిన వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని, అంతేకాకుండా వీడియోలో స్టార్ట్ చేయబోయే ముందు ఒక లైక్ అయితే ఖచ్చితంగా చేయండి. మీరు ఎన్ని లైక్స్ చేస్తే అంతమందికి రీచ్ అవుతుంది వీడియో అనేది. అంతేకాకుండా మీరు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ప్లీజ్. ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇవాళ టాపిక్ వచ్చేసరికి వచ్చే నెల మనకి వచ్చే నెల పెన్షన్స్ జూన్ నెల పెన్షన్ సమాచారం అయితే అఫీషియల్గా అయితే ఇవాళ రిలీజ్ చేయడం అయితే జరిగింది. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే గత నెలలో నగదు నగదు కొంతమందికి వచ్చేసరికి ఫెయిల్ అవ్వడం అయితే జరిగింది. ఆ యొక్క బ్యాంకి ఆ యొక్క బ్యాంకులు కూడా ఈ నెలలో అయితే రెక్టిఫై చేసి ప్రాబ్లం అయితే సాల్వ్ చేసి ఈ నెలలో అయితే రిలీజ్ చేస్తామని అయితే అఫీషియల్ నోటిఫికేషన్లో అయితే క్లియర్గా అయితే మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఆ నోటిఫికేషన్ యొక్క డీటెయిల్స్ కూడా నేను మీ మీ యొక్క స్క్రీన్ పైన అయితే ప్లేస్ చేస్తాను, అక్కడి నుంచి అయితే మీరు రీడ్ చేయొచ్చు. ఇక్కడ ఈ నోటిఫికేషన్లో మనకి ఏ విధంగా అయితే చెప్పబడిందని అంటే చెప్పబోయేది ఏంటంటే మనకి కొంతమందికి మాత్రం ఇక్కడ ఇంటి ఇంటి వద్దనే పెన్షన్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. మరి కొంతమందికి మాత్రం బ్యాంకుల్లో డైరెక్ట్గా అయితే ఈ యొక్క పెన్షన్స్ కార్యక్రమం అనేది జరగబోతుంది. సో మీరు ఈ యొక్క పాయింట్ని అయితే నోటీస్ చేయాలి. అంతేకాకుండా బ్యాంకు ఖాతాల్లో మీ యొక్క అమౌంట్ పడాలంటే మీకు తప్పనిసరిగా అయితే ఈకేవైసీ అనేది ఖచ్చితంగా లింక్ అయి ఉండాలి. మీ ఆధార్ నెంబర్కి బ్యాంక్ అకౌంట్ అనేది లింక్ అయి ఉండాలి. అంతేకాకుండా మీ యొక్క ఆధార్ నెంబర్కి మీ యొక్క మొబైల్ నెంబర్ కూడా ఖచ్చితంగా అయితే లింక్ అయి ఉండాలి. ఇవి రెండు లింక్ అయినాయో లేదో ఒకసారి వెరిఫై చేసుకోండి. లాస్ట్ టైం మనకి పేమెంట్ హోల్డ్ అవ్వడానికి కూడా మెయిన్ కారణం ఏంటంటే ఈ యొక్క Aadhaar mobile number linking and bank account Aadhaar card లింకింగే. తప్పనిసరిగా ఈసారి వాటిని మీరు చూసుకొని ఆ యొక్క ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకున్నట్లయితే మీకు ఈసారి తప్పకుండా లాస్ట్ పేమెంట్ కూడా ఈసారి పడడం అయితే జరుగుతుంది. Thank you guys. ఈ వీడియో అయితే ఇంతే. ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా ఇక్కడ వరకు ఎవరైనా చూసిన వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.